సభలను జయప్రదం చేయండి. ఈ నెల 21వ తారీఖు జరగబోయే 23వ మహాసభ PDSU సభలను PDSU జిందాబాద్, జిందాబాద్. జయప్రదం చేయండి. ఈ నెల 21వ తారీఖు జరగబోయే PDSU 23వ మహాసభలను జయప్రదం చేయండి. ఈ నెల 21వ తారీఖు జరగబోయే 23వ మహాసభలను PDSU జిందాబాద్, జిందాబాద్.
PDSU జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
PDSU జిందాబాద్.
జార్జి రెడ్డికో లాల్ సలాం.
లాల్ సలాం, లాల్ సలాం.
జంపాలన్నకో లాల్ సలాం.
లాల్ సలాం, లాల్ సలాం.
శ్రీనారాయణకో లాల్ సలాం.
లాల్ సలాం, లాల్ సలాం.
రంగావళికి లాల్ సలాం.
లాల్ సలాం.
నా పేరు మస్తాన్, PDSU Khammam జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఖమ్మం నగరంలోని PDSU 23వ మహాసభను జరుపుకోబోతా ఉన్నాం. ఖమ్మం జిల్లా నలుమూలలు ఉన్న విద్యార్థులంతా కూడా ఈ సభను జయప్రదం చేయాలి. ఈ సభ ప్రతినిధి సభకు ముందు ఖమ్మం నగరంలోని ప్లేవినింగ్ గ్రౌండ్ నుంచి ZP వరకు భారీ ప్రదర్శన, విద్యార్థుల ప్రదర్శన నిర్వహించబోతా ఉన్నాం. ఈ ఖమ్మం నగరంలో ఉన్న ఏదైతే మేనేజ్మెంట్లు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ స్కూళ్ళు కావచ్చు, కళాశాలలు కావచ్చు, మొత్తం కూడా ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్స్ మొత్తం కూడా సహకరించి విద్యార్థులు పంపించాలని చెప్పి వారికి మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, పెండింగ్లో ఉన్న 10,300 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. అవి విడుదల చేస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు కూడా వాటిని విడుదల చేయకుండా పేద విద్యార్థుల్ని మోసం చేసిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. ఈ అన్నింటినీ మేము సంస్కరించుకొని మొత్తం కూడా ఈ మహాసభలలో, గత మహాసభల నుంచి ఈ మహాసభ దాకా ఏదైతే చేసినామో మొత్తం కూడా మహాసభలలో మేము మాట్లాడుకొని మొత్తం కూడా నూతనంగా ఏర్పడే మహాసభ నూతన కమిటీలో మేము మాట్లాడుకొని మొత్తం కూడా ఈ సమస్యల మీద పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా వారికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. పేద విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, స్కాలర్షిప్లు కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, హాస్టల్స్ సొంత భవనాలు లేక అనేక మంది విద్యార్థులు ఈరోజు ఇబ్బందులు పడతా ఉంటే, అనేక మంది ఫుడ్ పాయిజన్ చనిపోతా ఉంటే విద్యార్థులు, అనేక మంది విద్యార్థులు ఈ రోజు బస్ సౌకర్యం లేక ఇబ్బందులు పడతా ఉన్నా కూడా ఇంతవరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమీ పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందంటే విద్యార్థుల మీద మీకు ఎంత ప్రేమ ఉందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా పేద విద్యార్థుల మీద ప్రేమ ఉంటే విద్యారంగ సమస్యలు పరిష్కరించండి. పేద విద్యార్థులు చదువుకుంటున్న విద్యాలయాల్లో ఈరోజు మొత్తం కషాయక ఏదైతే BJP ప్రభుత్వం అనుసరిస్తున్న కషాయకరణ విద్య, నూతన విద్యా వ్యతిరేకం ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి ఈ రోజు మొత్తం కూడా నింపి విద్యార్థులను మోసం చేసిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. ఇట్లాంటి వాటికి జార్జి రెడ్డి ఇచ్చిన స్ఫూర్తితో, జంపాలు ఇచ్చిన స్ఫూర్తితో, PDS విద్యార్థి అమరవీరుల స్ఫూర్తితో పెద్ద ఎత్తున ఖమ్మం నగరంలో పెద్ద ఎత్తున ఇక్కడ ర్యాలీ నిర్వహించబోతా ఉన్నాం, ప్రతినిధుల సభ నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి ఈ సభల్ని విజయవంతం చేసి ఇక్కడ ఉన్న విద్యాలోకానికి పీడిఎస్యుగా మేము అనేక పోరాటాలు కొనసాగిస్తాం. విద్యార్థుల తరపు నుంచి ఉండి కూడా అనేక సమస్యల మీద మేము పోరాటాలు చేసి వాటిని సాధించుకునేంత వరకు కూడా PDSU Khammam జిల్లా కమిటీ ముందుంటదని చెప్పి ఈ సందర్భంగా వారికి మేము గుర్తు చేస్తా ఉన్నాం. డిసెంబర్ 10, 11, 12, 10, 11, 12 తేదీల్లో వరంగల్ జిల్లాలో PDSU రాష్ట్ర మహాసభలు కూడా నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ మహాసభలో కూడా నలుమూలలో ఉన్న విద్యార్థులు మొత్తం కూడా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి వారికి మేము పిలుపునిస్తాం.